కళింగ కోమట్లంతా టీడీపీని గెలిపించుకుంటేనే ఓబీసీ సాధించగలం. బీసీ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీయే. టీడీపీని గెలిపించుకుందాం, ఓబీసీ సాధించుకుందాం. పలాసలో ఎస్ఎన్సీ మీటింగ్ హాల్లో కళింగ కోమట్లతో బోయిన గోవిందరాజులు ఆత్మీయ కలయిక. దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చింది కోమటి బిడ్డ మహాత్మా గాంధీ అని, ఆంధ్ర రాష్ట్రం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు ప్రాణాలొదిలిన వీరుడు కోమటి బిడ్డ పొట్టి శ్రీరాములని టీడీపీ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో ఎస్ఎన్సీ మీటింగ్ హాల్లో కళింగ కోమట్ల ఆత్మీయ కలయిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, కోమట్లకు గౌరవం ఇచ్చే పార్టీ ఏదైనా ఉంది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీయే అని, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే కోమట్లు వ్యాపారాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవచ్చని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి గౌతు శిరీషకు, ఎంపీ అభ్యర్థి కింజారపు రామ్మోహన్ నాయుడుకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి కోమట్ల ఐక్యత నిరూపించుకోవాలని అన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే కోమట్లను ఓబీసీలో చేర్పించే బాధ్యత నాది అని చంద్రబాబు నాయుడు మాటిచ్చారని, 2014 ఎన్నికల ప్రచారంలో బీసీ చేస్తామని మాటిచ్చి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే నెరవేర్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలాస ఎమ్మెల్యే అభ్యర్థి గౌతు శిరీష, సాధికారిక జిల్లా కన్వీనర్ మల్లా శ్రీనివాస్, జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు టంకాల రవిశంకర్ గుప్తా, తంగుడు హరిశంకర్, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడ హర్గోపాల్, కోరాడ రాంప్రసాద్, కోరాడ రమేష్, టీడీపీ సీనియర్ నాయకులు పివి రమణ, రాష్ట్ర కళింగ వైశ్య సాధికారిక డైరెక్టర్లు జామి వెంకట్రావు, తంగుడు సంతోష్ కుమార్, వడ్డీ పాండు, ఊన్న సంతోష్ కుమార్లతో పాటు పలాస నియోజకవర్గ కళింగ కోమట్లు పాల్గొన్నారు.
ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన వైశ్యుడు. ఈ రాష్ట్రానికి, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పొట్టి శ్రీరాములు గారు మన వ్యక్తి, మన వైశ్య కులస్తులు. ఈరోజు దేశంలో అనేక మంది వైశ్య కులస్తులు అనేక పాత్రలు నిర్వహిస్తున్నటువంటి సంగతి మీకు తెలియనటువంటిది కాదు. మరి ఈ దేశానికి ఇంత సేవలు చేస్తున్నటువంటి, ఈ స్వాతంత్రం తీసుకురావడానికే సర్వస్వం దారిపోసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అందులో ముందు వరుసలో ఉండేది వైశ్య జాతి. సమావేశం ఇంత సుమారు 1000 మందితో ఈ సమావేశం ఇక్కడ నిర్వహించబడిందంటే, ఈ పరిస్థితుల్లో ఇది చాలా అద్భుతం అని చెప్పి చెప్పక తప్పదు. శిరీషమ్మ విజయానికి ఇది నాంది అని చెప్పేసి సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు 5 సంవత్సరాలు బిక్కు బిక్కుమని ఉంటున్నటువంటి ఈ సమాజం ఈ రోజు బహిరంగంగా ఈ రోజు వచ్చి మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి విచ్చేశారు అని అంటే, ఈ ఆత్మీయ సమావేశంలో ఆమె ఏం చెప్తుంది, ఏం చేస్తుంది, మన అవసరాలు ఏంటి, రానున్న రోజుల్లో మనం ఏం చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుంది, ఈ కులం బాగుపడుతుంది, ఈ ప్రాంతం బాగుపడుతుంది, ఈ నియోజకవర్గం బాగుపడుతుంది అని నిర్ణయించడానికి ఈ సమావేశాన్ని కూడా మీరు విచ్చేసినందుకు మీ అందరికీ శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను. సోదరులారా, మన జాతి ఔన్నత్యం చెప్పుకొని పోతే తరగదు. అన్ని విషయాల్లో కూడా దాన ధర్మాల నుంచి, ఆలయ నిర్మాణాల నుంచి, పక్కనున్నోడికి సహకారం చేసే విషయంలో నుంచి ప్రతి విషయంలో కూడా ముందుండేది వైశ్యుడు. వైశ్యుడు తాలూకా గోళీ కొడితే కానీ సమాజం ముందుకు నడవనటువంటి విషయాన్ని కూడా ఒక్కసారి మీరు తెలుసుకోండి. అది మీ అందరికీ తెలుసు. కాబట్టి సమాజంలో మనకు కావలసినటువంటి గౌరవం ఎక్కడి నుంచి లభిస్తుంది అనేది అక్కడ మనం వెతుక్కోవాల్సినటువంటి అవసరం మనకు ఉంది. ఎవరు మనకి ఏ విధంగా పనిచేస్తారు, వారి వల్ల మన బతుకులు ఏ విధంగా బాగుపడతాయి, సమాజంలో గౌరవం ఏ విధంగా లభిస్తున్నది, అన్నిటికంటే ముఖ్యమైనది సమాజంలో మన గౌరవం అనేది దక్కేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కోమటి అనే వ్యక్తి ఎవరి మీద ఆధారపడ్డు తన బతుకు తను బతుక్కుంటాడు. భగవంతుడు ఇచ్చినటువంటి తెలివితేటలతో తనను ఆదాయంతో తను బతకడానికి ప్రయత్నం చేస్తాడు తప్పించి ఎవడికో మోసం చేసో ఎవడికో ఇబ్బంది పెట్టో ధనాన్ని సంపాదించాలనేటువంటి ఆలోచన లేని వ్యక్తి ఎవడు అని అంటే సమాజంలో వైశ్యుడు. కాబట్టి మనందరం కూడా ఈరోజు నేను ఈవేళ తెలుగుదేశం పార్టీలో ఒక క్రియాత్మకమైనటువంటి పదవిలో ఉన్నాను. గతంలో నేను జిల్లాకి ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేసినప్పుడు తెలుగుదేశం పార్టీకి శిరీషమ్మ అధ్యక్షురాలుగా పనిచేసింది. ఆమె మనస్తత్వాలు మాకు బాగా తెలుసు. ఆమె శివజని కడుపులో పుట్టింది. ఈవేళ ఎర్రన్నాయుడు గారి కడుపులో పుట్టినటువంటి రామ్మోహన్ నాయుడు ఏ విధంగా అయితే ఎంత హానెస్ట్గా పనిచేసే విధానం కానీ, ధైర్య సాహసాలతో పనిచేసే విధానం ఉందో, అదేవిధంగా శిరీషకు కూడాను అదేవిధంగా ముందుకు సాగేటటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. అవకాశాన్ని జార విడుచుకోకండి. కళింగ కోమటి సమాజానికి కావాల్సినటువంటివి గౌరవ మర్యాద కోసం చెప్పాను. రేపు మన పిల్లల భవిష్యత్తు గురించి, మన భవిష్యత్తు గురించి కూడాను మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన కులం గత 25-30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి బీసీ అనేది ఆ రోజు విత్తనం వేసి, మొక్క పొడిగించి, మొక్కకు నీళ్లు పోసి, కాయలు కాయిపించి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అందరి తాలూకా ఎమ్మెల్యే ఇన్ఛార్జ్, ఆ రోజు 14లో ఇన్ఛార్జీల తాలూకా సహకారంతో మనకు 100 రోజుల్లో బీసీ చేస్తామని చెప్పి 100 రోజుల్లో అందరూ ఎమ్మెల్యేలుగా ఎన్నుకోబడి ఎమ్మెల్యేల సహకారంతో అచ్చెన్నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారితో చెప్పి 100 రోజుల్లో మనకి లాస్ట్ 99వ 100 రోజు నాడు మనకి బీసీ చేశారు. అది కళింగ కోమటి జాతి మీద ఉన్నటువంటి ప్రేమ.